నాన్ తెలుగు కూడా నేర్చుకుంటున్నాను.
దేనికి?
నేను రీసెంట్గా విన్నాను,
ఏటిన్నారండి?
పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని.
మారితే
పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది. యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు. మా ఇంట్లో వాళ్ళు ఒంగల్తో మాట్లాడతారు మనిద్దరి పెళ్లి గురించి.
దేని గురించి అండి? పెళ్ళి
ఆమా.
మీతో? లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడగాలి. మీతో పెళ్ళేంటి madam?
What are you talking Virat? నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా.
నా ఒక్క తెల్లంట్రుక్క మీ తెల్ల పాయితే ఎలా మ్యాచ్ అవుతా అనుకుంటున్నారు మేడం?
లేదు విరాట్, ఒక్కసారి ఆలోచించు ప్లీజ్.
ఏంటండి ఏంటి ఆలోచించాలి? రే నువ్వు విడదీసిన జంటలు నీ మీద పగ తీర్చుకుంటున్నారా? నైస్ హ్యాపెండ్, బాగా అయింది నీకు. మేడం మీరు ఫీల్ అవ్వకండి మేడం, ఫీల్ అవ్వకండి. నేను మీకు ఒక సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం, సూపర్ మ్యాచ్. నా గురించి మాత్రం ఆలోచించకండి మేడం, ప్లీజ్ మేడం. ఉంటాను మేడం, నన్ను మాత్రం మైనస్ తీసేయండి, మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం, సూపర్ మ్యాచ్. ఉంటాను మేడం, బాయ్ మేడం. అమ్మో.
బ్రో सलाम रॉकी भाई, मेरा शादी हो रहा भाई, तुम भी आना भाई, सलाम रॉकी भाई।
ఏమప్పా గోవిందప్ప, ఏటైనా అది?
మన పెళ్లి ఫిక్స్ అప్ప.
అబ్బో కంగ్రాచులేషన్స్, మొత్తానికి పెళ్లి సెట్ అయిందనమాట.
ತುಂಬಾ thanks బ్రో. నన్న పెళ్లికి మీరు రావాలా బ్రో?
నాకంత మూడ్ లేదు గోవింద్.
నా పెళ్లికి నీకు మూడెందుకు?
ఓహో, నీకు అలా అర్థమైందా? నాకంత ఓపిక లేదు గోవింద్, ఈసారి నువ్వు కానిచ్చేసి.
ఓపిక తెచ్చుకొని మరి రావాలా బ్రో. ఎందుకో గొత్తా, నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కళ్ళు ఒక సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా. అప్పుడు నాకు ఏ బేజారు ఉండలేదు.
ఈ టైంలో రివెంజ్ ఎందుకులే, నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో.
నో బ్రో, నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా. నేనేమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజారి లాగా పంచేమన్నానా? కాదుగా, వచ్చి పెళ్లిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను. అది కూడా ప్రాబ్లము. నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా. నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా. నువ్వు రావాలా, నా పెళ్లి చూడాలా.
ఎలాగైనా గోవిందు, నీతో తుంబా కష్ట. సరే నువ్వు వెళ్ళు, నేను రెడీ అయ్యి వస్తా.
सलाम राकी भाई, तू नीचे आना भाई, मैं वेटिंग कर तू भाई, मेरे शोभरम भाई, मैं तुम्बा हैप्पी भाई, मैं तुम्बा तुम्बा हैप्पी भाई। బేగా బా, టైం అయిపోతుంది. అమ్మ చెప్తున్నాను, పెళ్లిలో గులాబ్ జామున్ బాలేదు, గుత్తొంకాయ బాలేదని చెప్పి పెంట పెట్టుకు, అన్ని అడ్జస్ట్ చేసుకో. దాని ఎక్కడ ఉన్నాడు చూడు, ఏ అంటేతో ఏ మీటింగ్ పెట్టుకున్నాడు ఏంటో. బ్రో
హడావిడి చేస్తున్నావు.
ఏ ఏంటిది?
గాయపడిన సింహం శ్వాస ఎట్టా ఉంది బ్రో?
అవును, బస్ ఎందుకు?
హౌదు బ్రో, పెళ్లి వైజాగ్ పక్కన విలేజ్ లో. లొకేషన్ తుంబా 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 గ్రాండ్.
అదేదో మియాపూర్ తెలుసునగర్ అన్నట్టు చెప్పారు రావడానికి. నేను రావట్లేదు, నేను వెళ్ళిపోతున్నా పో.
బ్రో
మళ్ళీ ఏంటి?
నువ్వు రాకపోతే ఈ జన్మదల్లి నీ పెళ్లి జరగదు, ఇదే నా శాపదల్లి.
ఇదేం ఫిట్టింగ్ రా, వెళ్ళి బట్టలు తీసుకొస్తా
బ్రో.
మళ్ళీ ఏంట్రా?
బేగబా అమ్మా, బేగబా బేగబా బేగ. నువ్వు దీపిక పడుకునే ఏదో ర్యాంప్ వాక్ లాగా వెళ్తే ఎప్పటికి వెళ్తారమ్మా? నా షష్టి పూటకి వెళ్తారా? బేగమా.
ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా విదధే పదం. విష్ణవే నమః విష్ణవే నమః విష్ణవే నమః.
మేరా షాదీ హోరా భాయ్.
అయం ముహూర్తస్తు ముహూర్తో అస్తు.
పంతులు, తర్వాత గణపతి పూజగా.
అవును బాబు.
అమ్మ గణపతి పూజ.
సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్య
హలో, రెండు మంత్రాలు మిస్ చేసావు నువ్వు. శ్రీనివాస కళ్యాణం 3 టైమ్స్ చూశాను నేను. మంత్రాలు మిస్ చేశాడు గొత్తా. సరిగ్గా చదువు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ.
ఆగు బ్రో, గణపతి పూజ చూడాలి కదా, అందుకే కదా నేను తీసుకొచ్చింది. నోడు నోడు, నువ్వు పాడు పాడు.
నిర్విఘ్నం కురు.
బాబు, ఏ ఊరి మీది?
మాది వైజాగ్ సార్.
పెళ్ళయిందా?
కాలేదండి
మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం.
సార్. మీ నంబర్ ఇవ్వండి, మనం పెళ్ళి అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం.
సరే.
అమ్మాయిని తీసుకురండి.
తీసుకురండి అమ్మా, త్వరగా త్వరగా.
ఓం గౌరీ వియాయస్య విజాని వేగవతి ధ్రువతి హింసాం చతుష్పది అష్టాపది నవపది బభూవసి సహస్రాక్షర పరమే వ్యోమన్న
బ్రో అటు కాదు, ఇటు చూడు. నోడు నోడు, అమ్మాయి అదిరిపోద్ది.
రే ఏంట్రా నీ శాడిజం?
మహాగౌరీ దేవతాభ్యో నమః. శ్రీ మంగళగౌరీ దేవతాభ్యో నమః. మనసా వాచా కర్మణా ధ్యాయామి, ధ్యానం పరికల్పయామి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి
మీ నంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చానండి.
సరే.
ముహూర్తానికి టైం అయింది, మాంగళ్యదానం చేయండి బాబు.
ఫైనల్లీ ఇవ్వండి ఇవ్వండి.
మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
జడ్ లేపరా. అమ్మో, ఇలా అయితే బ్రోకి కనిపించదు, కొంచెం కనపడేలా కట్టాలి.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా బలసిద్ధిరస్తు.
నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
నాకేమి మామూలే, ముందు కట్టించుకో.
నువ్వు ఆగు.
అరే
నాన్న, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు.
పెళ్లి ఇష్టం లేదా? నిన్ను అడిగే కదా ఇవన్నీ అరేంజ్ చేశాం, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి?
నాకు ఇప్పటిదాకా క్లారిటీ లేదు, ఇప్పుడే వచ్చింది.
ఏటది?
నేను లవ్ చేస్తున్నాను.
లవ్వు గివ్వు చేస్తే ముందు చెప్పాలి గాని ఇప్పుడు ఇక్కడ చెప్పేది.
ఆల్మోస్ట్ తాళి కట్టేశానండి.
నాన్న, నేను చెప్తున్నాను కదా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను లవ్ చేస్తున్నాను.
పతులిది పట్టుకో, ఇక్కడే ఉండు, పెళ్లి ఆగిపోలేదు. ఏంటిది లవ్ చేస్తున్నాను లవ్ చేస్తున్నాను? ఎవరది చెప్పు, ఎవరది చెప్పు, ఎవరది చెప్పవా?
బాబు, పెళ్లి కూతురు నిన్ను పెళ్లి చేసుకుంటానని చూపిస్తుందయ్యా.
నన్ను ఎందుకు చూపిస్తుంది, ఊరుకోండి.
అవును బాబు, నిన్నే.
నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా? నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా?
నేను అతన్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను.
ఏంటమృత ఇదంతా?
నాన్న, నీకు చెప్పాను కదా అతన్ని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని.
అది కాదే.
అమ్మా, నువ్వు మధ్యలో మాట్లాడుకు, నీకేం తెలీదు. అంతే నాన్న.
ఏదో ఒకటి మాట్లాడి
మీకు విషయం చెప్పాలరా, మన గోవింద్ గారు పెళ్లికి వచ్చా కదా, అది మళ్ళీ క్యాన్సిల్ అయిందిరా. ఆ పెళ్లి కూతురు నన్ను సెలెక్ట్ చేసుకుందిరా బాబు. నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటారా అంటుందిరా బాబు. అరే నిజంరా, మీకెందుకు అబద్ధాలు చెప్తాను. అసలు నువ్వు గోవింద్ గారి ఫేస్
కాల్ you back. ఏంటి బ్రో ఇలా చేస్తావా?
నేనే చేశాను బ్రో, నువ్వే కదా సలాం రాకీ బాయ్, మేరా షాదీ హోరా బాయ్, తూ జరూర్ ఆనా బాయ్, నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా, నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే. ఆ అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను హెంగ గొత్తే.
ఆహా, కేజీఎఫ్ తోటే WWF. Hyderabad కి బా, మా అమ్మకి చెప్పి 15,000 రెంట్ పెంచకపోతే ఖేలు.
ఇదే మెరడి వార్నింగ్ రా బాబు, నువ్వు పోరా పో.
పెళ్లికొచ్చి గిఫ్ట్ ఇవ్వాలి, పిల్లల్ని తీసుకపోకూడదు చెప్తున్నాను నేను.
అరే నువ్వు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే నా తప్పెలా అవుద్దిరా?
అప్పుడే అనుకున్నాను మిమ్మల్ని చూడగానే మీరు దండు పాలెం బ్యాచ్ అని.
అరే గోవిందో గోవిందా.
ఇంకా ఈ బ్యానర్ ఎందుకు రే? నా వల్ల నీకు పెళ్లి సెట్ అయింది, నువ్వు నాకు రుణపడి ఉన్నావురా. ఎక్కు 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 బస్ ఎక్కప్ప, నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా నేనేంటో.
బాబు, మిమ్మల్ని ఒకసారి వెంకటరమణ గారు రమ్మంటున్నారు.
వస్తున్నానండి. హలో అండి.
రామ్మా, కూర్చో కూర్చో కూర్చో. ఊరంతా నా కూతురు పెళ్లి చూసి అక్షంతలు వేసి వెళ్ళిపోతారనుకున్నాను, కానీ నన్ను చూసి నవ్వి వెళ్ళిపోయారు. ఇప్పుడు నా పరువు ప్రతిష్టల కన్నా మా అమ్మాయి సంతోషమే నాకు ముఖ్యం. తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నానని నాకెక్కడో మనసులో పీకుతా ఉండేది. నిన్ను చూపించి పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఫస్ట్ నేను కంగారు పడిపోయాను. కానీ బాగా ఆలోచిస్తే అన్నీ అనుకున్నట్టే జరిగితే దేవుడికి ఇంకా పనే ఉంటుంది.
నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా?
మీరేం కంగారు పడకండి, మీ పరువు మర్యాదలు కాపాడటం ఇప్పుడు నా బాధ్యత కూడాను. మీ అమ్మాయి వేలెత్తి నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పిందంటే అది డెస్టినీ సార్, మన చేతిలో ఏం లేదు. నేను మా పేరెంట్స్తో మాట్లాడాక ముహూర్తాలు అవి సెట్ చేసుకుందాం. మీరేమనుకోకపోతే ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడొచ్చా?
భలేవాడు బాబు, మాట్లాడు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
thanks అండి.
కృష్ణమయ్య, లైటింగ్ వచ్చేసారంటే తీసేయండి త్వరగా.
హాయ్ అండి. ఏమండి, అసలు నాకు రాత్రి నుండి ఏం అర్థం కావట్లేదండి. మీరు నన్ను చూడగానే నన్ను లవ్ చేస్తున్నాను అనడం, నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని చెప్పడం ఏంటో అసలు నేను ఎవరు ఏంటి అని తెలియకుండా.
సార్, మీరు నాకు తెలియకపోవడం ఏంటి సార్?
సారా?
మీరు నాకు ఆరాధ్య దైవం సార్.
ఏంటండి ఆరాధ్య దైవమా? నేనా? హౌ?
మీకు నా కథ తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి సార్. నా 10th తర్వాత సమ్మర్ హాలిడేస్లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. Wow, love is such a great feeling నా.